ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలం ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు జరిగించి మీకు అందరినీ ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీకిస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, యెషయా గ్రంథం 54వ అధ్యాయం 3వ వచనం. కుడివైపునకు ఎడం వైపునకు నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్య జనముల దేశమును స్వాధీనపరుచుకొనును. దేవునికి స్తోత్రం కలుగును గాక. కుడివైపునకు ఎడం వైపునకు నువ్వు వ్యాపింపబోతున్నావు. చూడండి, దేవుడు అబ్రహాం చెప్పాడు, నువ్వు నీ దేశాన్ని, నీ స్వదేశాన్ని విడిచిపెట్టి, నీ బంధువుని విడిచిపెట్టి నేను చూపించబో దేశానికి నువ్వు వెళ్ళు. అంటే అక్కడ పేరు చెప్పలేదు. అబ్రహాం ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతాన్ని ఆశీర్వదించేవాడు అబ్రహాంను బట్టి. అంటే అబ్రహాము ఎటు వెళ్ళినా కూడా ప్రభు అతనికి తోడే ఉన్నాడు కాబట్టి అబ్రహాం వెళ్ళిన ద్వేషాలన్నీ కూడా, ఆ ప్రాంతాలన్నీ కూడా దీవెన పొందే ఆశీర్వదించబడ్డాయి. అబ్రహాం చెప్పాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా అది నీకు స్వాధీనం చేస్తాను, ఆ ప్రాంతాన్ని నీకు ఇస్తాను, ఆ దేశాన్ని నీకు ఇస్తానని అబ్రహాంతో మాట్లాడిన దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడు. నీ కుటుంబంలో మరి ఏదైనా ఇబ్బంది కలిగించే విధంగా ఉండొచ్చు, నీ కుటుంబంలో సమస్యలు ఉండొచ్చు, నీ కుటుంబంలో పోరాటాలు ఉండొచ్చు. కానీ నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు నిన్ను కుడి వైపునకు ఎడం వైపునకు వ్యాపింపజేయబోతున్నాడు. అంటే ఆశీర్వాదం నలుదిశలా నీకు నెమ్మది కలిగించి, అంటే నువ్వు చేస్తున్న పనిని దీవించి నిన్ను విస్తరింపజేయబోతున్నాడు. చూడండి, ఈ ఉదయకాలం మనం చాలా విషయాలు నమ్మం. ఇది జరుగుతుందా, ఇది అవుతుందా? అబ్రహాము దేవుని మాటను నమ్మి ఒకేసారి మాట్లాడాడు, ఒకేసారి నమ్మాడండి. మనం కూడా ఈ ఉదయకాలం ఈ వాగ్దానం, ఈ మాట ఎవరైతే నమ్ముతారో, నన్ను దీవించబోతున్నాడా, నన్ను హెచ్చించబోతున్నాడా, నన్ను ఇంతటి ఘనత నాకివ్వబోతున్నాడని సంతోషంతో ఎవరైతే ఈ మాట రిసీవ్ చేసుకుంటారో వారిని ఆశీర్వాదం కమ్ముకుంటుంది, వారిని దీవెనలన్నీ వారికి ప్రాప్తిస్తాయి. అవునండి, మనం నమ్మాలి. దేవుడు ఏదైతే నీకు చెప్తున్నాడో ఆ మాట నమ్మి ప్రార్థించి ఆ మాట హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు తప్పకుండా నువ్వు వ్యాపింపజేస్తాడు, తప్పకుండా నిన్ను విస్తరింపజేస్తాడు, తప్పకుండా ఏదైతే నీ కుటుంబంలో జరగలేదో అది జరిగించి చూపిస్తాడండి. అబ్రహాం వెళ్ళిన ప్రదేశాలన్నీ దీవించబడ్డాయి. అబ్రహాం ఏ ప్రాంతానికి వెళ్ళైతే ప్రార్థించాడో ఆ రాజ్యవాసులందరూ కూడా మరి దీవించబడ్డారు. మరి ఒక ప్రాంతానికి వెళ్తే ఆ ఊర్లో గర్భములన్నీ మూయబడ్డాయి. కానీ అబ్రహాం ప్రార్థన చేసినప్పుడు ప్రతి గర్భం తెరవబడి.
ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను వ్యాపింపజేస్తాడు, నిన్ను విస్తరింపజేస్తాడు, ఘనత నీకు ఇస్తాడు. ఎప్పుడు? ఆయన నమ్మినప్పుడు, ఆ మాట తీసుకున్నప్పుడు, ఈ మాట భద్రపరుచుకున్నప్పుడు తప్పకుండా నువ్వు వర్ధిల్లబోతున్నావు, తప్పకుండా దీవెన పొందబోతున్నావు, తప్పకుండా నువ్వు అన్ని విషయాల్లో చూడండి, మనం అనుకుంటాం చాలా విషయాల్లో డల్ అయిపోతాం, చాలా విషయాల్లో అధైర్యపడతాం, చాలా విషయాల్లో భయపడతాం. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు నీ మీదకి వచ్చే ప్రతి భయాన్ని, ప్రతి అధైర్యాన్ని, ప్రతి శాపమును కొట్టివేసి దీవెనగా మార్చి నీకిచ్చే దేవుడు. ఆయన ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు, అధైర్యపడకు, నువ్వు వ్యాపించబోతున్నావు, విస్తరింపజేయబోతున్నాడు. నీ దేవుడు నీతో ఉండి గొప్ప ఘనత నీకు ఇవ్వబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఈ మాటలన్నీ కూడా నీ బిడ్డల హృదయాల్లో స్థిరపరచండి. కుడివైపునకు ఎడం వైపునకు వ్యాపిస్తానంటున్నావు, వ్యాపింపజేస్తానంటున్నావు. నేను ప్రతి బిడ్డలు తండ్రి వాళ్ళ కుటుంబంలో మరి ఏ కార్యమైతే జరగలేదో జరిగించమని ప్రార్థిస్తున్నాను. వివాహాల విషయాల్లో, ఉద్యోగాల విషయాల్లో, వారు చేస్తున్న పని బాటలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించండి. చేస్తున్న కష్టార్జితాన్ని వృద్ధి పొందించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబంలో నీ సమాధానం, నీ క్షేమం, నీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నీ వాక్యపు వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ప్రతి కుటుంబాన్ని నీ మాటలతో దీవెన పొందాలి, ఆశీర్వాదం పొందాలి, అన్ని విషయాల్లో విస్తరింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.